అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ యాభై ఐదో భాగము. రచయిత వేదస్విని గారు. అమ్ముని బాధపెట్టే ఏ పని నేను చేయను. అందుకే ఈ విషయం ఇంకా ఎవరికీ తెలియటానికి వీల్లేదు. తన గతాన్ని గుర్తు చేసేలాంటి పరిస్థితి అమ్ముకి రాకూడదు అని ఆ విషయాన్ని చెప్పలేదు. ఈ విషయాన్ని అమ్ము నాతో సహా ఎవరితో చెప్పకపోయినా పర్వాలేదు. కానీ తనకు జరిగిన దారుణాన్ని మరిచిపోయి సంతోషంగా జీవితాన్ని గడిపితే చాలు. కానీ అమ్ము అలా తన గతం నుండి బయటపడాలంటే అమ్ముయే స్వయంగా తన గతం గురించి నాతో చెప్పాలి. అప్పుడు కానీ తన మనసు శాంతించదు అని బాధగా అంటూ ఉంటాడు విరాన్స్ చక్రవర్తి. ఎంత గొప్పగా ఆలోచించావు నాన్న అమ్ము గురించి, I'm proud of you my son అని అంటాడు రాజేంద్ర చక్రవర్తి. వీరు చాలా ఎమోషనల్గా, డాడీ మీకు ఒక విషయం చెప్పాలి. నేను అమ్ముతో చెప్పేశాను, ప్రాజెక్ట్ అయిపోగానే తన సంతోషం కోసం నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతానని. అమ్ము కూడా తన మనసులో ఇంకా తన వీరానే ఉన్నాడని, ఎప్పటికీ ఉంటాడని, తను అదంతా కావాలనే నన్ను దూరం పెట్టినందుకు మాట్లాడిందని, కావాలనే నన్ను దూరం పెట్టాలని చూసింది అని, ఇక తన వల్ల కావటం లేదు నాకు దూరంగా ఉండటం అని తన మనసు విప్పి మాట్లాడింది. తను చాలా బాధపడుతూ ఎందుకు ఇదంతా చేస్తున్నావని, ఇంకా నన్ను ఏ విషయాలు అడగొద్దు అని, నేనేమి చెప్పలేను, నా కోసం నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోవాలి అని రిక్వెస్ట్గా అడిగింది డాడ్. నా అమ్ము తన బాధని చూడలేకపోయాను డాడ్. అందుకే ప్రాజెక్ట్ అయిపోయిన తర్వాత నువ్వు వెళ్ళమంటే ఖచ్చితంగా వెళ్ళిపోతాను అని మాట ఇచ్చాను డాడీ అని బాధగా అంటాడు వీర్. రాజేంద్ర, ఏంటి వీర్ నువ్వు మాట్లాడేది? అమ్ము అలా మాట్లాడిందా? మనకి దూరంగా ఉంటుందా? అమ్ముకి ఎందుకలా మాట ఇచ్చావు? అమ్ముని వదిలి నువ్వు ఉండగలవా? పోనీ అమ్ము నిన్ను మర్చిపోయి ప్రశాంతంగా ఉండగలదా అని అడుగుతాడు వీర్. నాకు తెలుసు డాడ్, అమ్ము నన్ను వదిలి ఉండలేదని, ఖచ్చితంగా నన్ను టైం నుండి దూరంగా ఎక్కడికి వెళ్ళనివ్వదు, నాకు ఆ నమ్మకం ఉంది. అందుకే ప్రాజెక్ట్ అయిపోయే వరకు తన గడువు తీసుకున్నాను అని అంటాడు. అప్పుడే నిత్య వీర్కి ఫోన్ చేసి, అసలు ఏం జరుగుతుంది వీర్ గారు? అమ్ము ఏంటి అంత అర్ధరాత్రి మీ ఇంటికి రావటం ఏంటి? మనస్విని మళ్ళీ ఏదైనా పిచ్చివేషాలు వేసిందా? అక్కడ తను ఏదైనా అలా చేసి ఉంటే మీరు కొంచెం ఓర్పు వహించండి అని రిక్వెస్ట్గా అడుగుతుంది వీర్. లేదు నిత్య, నిత్య నేను వచ్చిన ఈ మూడు నెలల్లో అమ్ము మొదటిసారిగా నా అమ్ముగా మాట్లాడింది. రాత్రి నాతో ఉన్నప్పుడు పూర్తిగా నా అమ్ములాగే ఉంది. ఏ మాత్రం మనస్విని జాడలు కనిపించలేదు. తను నా కోసమే బ్రతుకుతున్నాను అని, నేను లేకపోతే ఉండలేనని తన ప్రేమను చెప్పకనే చెప్పింది. ఇదంతా తను కావాలనే నన్ను దూరం పెట్టడానికి చేసింది అని ఒప్పుకుంది. కాకపోతే నన్ను దూరంగా వెళ్ళిపోని బ్రతిలాడింది అని విషయం మొత్తం చెప్తాడు వీర్. నిత్య, నిజంగా నా వీర్ గారు చిన్నప్పటిలాగా అమ్ము బిహేవ్ చేసిందా? మరి మనసులో అంత ప్రేమ పెట్టుకుని ఎందుకు మిమ్మల్ని దూరం పెట్టి చేసుకోవాలనుకుంటుంది ఈ పిచ్చిది అని అంటుంది నిత్య. వీర్ తెలుసు కదా నిత్య, తన గతం తనను నాకు దగ్గర చేయనిటం లేదు. తన గురించి నిజం నాకు తెలిస్తే నేను తట్టుకోలేనని, తనను వదిలి వెళ్ళిపోతానేమోనని, తన వల్ల నాకు ఏదో అన్యాయం జరుగుతుందని, నా పరువు ప్రతిష్టలు పోతాయని తను బాధపడుతుంది అని చెప్తాడు వీరాంశ్ చక్రవర్తి.
నిత్య ఇప్పుడు ఏం చేయబోతున్నారు వీరు గారు? నిజంగానే మనసుని తను కోరుకున్నది కదా అని వదిలేసి వెళ్ళిపోతారా అంటుంది. వీర్ చిన్నగా నవ్వుతూ, చిన్నపిల్లలు ఏదైనా కావాలని మారం చేస్తే రేపు కొనిస్తామని చెప్తాం కదా, ఇది అంతే నిత్య. ప్రాజెక్టు అయిపోయే వరకు తనని శాంతపరచడానికి అలా చెప్పాను. చిన్నప్పటిలాగే నా అమ్ముగానే ఉండాలి నేను ఉన్నన్ని రోజులు అని కూడా చెప్పాను అని అంటాడు విరాన్స్ చక్రవర్తి. నిత్య అసలు మిమ్మల్ని చూస్తే ఆ దేవుడు ఇలాగే ఉంటాడు కావచ్చు అనిపిస్తుంది వీరుగారు. ఎంత బాగా అర్థం చేసుకున్నారు సిచ్యువేషన్ని. మీలాంటి వాళ్ళను నేను కలవటం చాలా అదృష్టంగా భావిస్తున్నాను అని ఎమోషనల్గా అంటుంది. వీర్ నేను దేవుణ్ణి కాదు, నా అమ్ము మీద ప్రేమ ఇదంతా. నిత్య నీకు తెలీదు, నా అమ్ముకి నా మీద ఉన్న ప్రేమతో పోలిస్తే నేను అమ్ము మీద పెంచుకున్న ప్రేమ చాలా తక్కువ. నా అమ్ము ప్రేమ నా కోసం ఏదైనా చేస్తుందన్నంత అంతకు మించి ఏమీ లేదు. నేను కూడా మామూలు మనిషినే, నా ప్రేమ కోసం నేను ఏదైనా చేస్తాను అని ఫోన్ కట్ చేస్తాడు వీర్. రాజేంద్ర విరే విరాన్ చక్రవర్తి చక్రవర్తితో మాట్లాడుతూ, డాడ్ ఒకసారి నేను అమ్ముని తీసుకొని మన ఎస్టేట్కి వెళ్ళాలనుకుంటున్నాను. కనీసం అక్కడికి వెళ్తే అమ్ము తన బాధ గతాన్ని మర్చిపోయి మన అమ్ములా మామూలు మనిషి అవుతుందేమో. నాకు కూడా తాతయ్య నానమ్మ జ్ఞాపకాలను చూసుకోవాలని ఉంది అని అంటాడు. అప్పుడు రాజేంద్ర, నీ సంతోషం కోసం నీ ఇష్టం ఉన్నది చెయ్యి నాన్న, అమ్ముని జాగ్రత్తగా తీసుకొని వెళ్ళు, జాగ్రత్తగా తీసుకురా. నువ్వు చేసే ఏ పని అయినా అమ్ము గాయాన్ని మాన్పే మందు కాకపోయినా సరే ఆ గాయాన్ని పెద్దది చేసేదిగా ఉండకూడదు. అలాగే నీ కోపాన్ని కంట్రోల్లో ఉంచుకో అని హెచ్చరిస్తాడు రాజేంద్ర చక్రవర్తి. విరాన్స్ చక్రవర్తి, మీరు ఇదంతా చెప్పాల్సిన అవసరం లేదు డాడీ, అమ్ముని జాగ్రత్తగా చూసుకుంటాను, ఇక వెళ్తాను, రేపు ఎర్లీ మార్నింగ్ వచ్చేస్తాను అని వీర్ మనస్విని దగ్గరకు బయలుదేరతాడు. వీర్ మనస్వినితో నీకు ఒక సర్ప్రైజ్ ఉందమ్ము, వెంటనే రెడీ అవ్వు అని తమ ఎస్టేట్కి తీసుకొని వెళ్తాడు. అమ్ము చక్రవర్తి ఎస్టేట్ని చూస్తూ చాలా సంతోషపడుతూ తన పాత జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ ఉంటుంది. అమ్ము చిన్నతనంలో ఆ ఇంట్లో చేసిన సందడి, అక్కడ వీరేంద్ర చక్రవర్తి జానకిదేవి గారు తనని ముద్దు చేయటము, నారాయణరావు తాతయ్యను తనను ఎత్తుకొని తిరగటము అన్నీ గుర్తుకు వస్తాయి మనసుని. అంతకన్నా ముఖ్యంగా వీర్ని మొదటిసారిగా చూసింది అక్కడే కదా. వీర గదిలోకి వెళ్ళి వాళ్ళు ఆడుకున్న ప్రదేశాన్ని, బొమ్మల్ని తన చేతితో తడుముతూ, ఇవి ఇంకా అలాగే ఉన్నాయి వీరా అంటూ సంబరపడిపోతూ ఉంటుంది అమ్ము. అమ్ము తన చిన్నప్పటి రూమ్ని చూస్తూ ఉంటుంది. తనకి నారాయణరావు గారు గుర్తుకు వచ్చి తన వల్లే ఆయన చనిపోవటం గుర్తుకు వచ్చి ఏడుస్తూ ఉంటుంది. వీర ప్లీజ్ అమ్ము, నువ్వు ఏడవటం కోసం ఇక్కడికి తీసుకురాలేదు, నేను లండన్కి వెళ్ళిపోయే ముందు ఇంకొంత సమయం ఇక్కడ నీతో గడపాలని తీసుకువచ్చాను అని అంటాడు. వీర నోటి నుండి తనని వదిలి లండన్కి వెళ్ళిపోతాను అనే మాట వినగానే అమ్ము ఇంకా ఎక్కువగా ఏడుస్తూ ఉంటుంది. అలాగని వీరాతో తనని వదిలి వెళ్ళవద్దు అని చెప్పలేకపోతుంది. వీర్ కంగారు పడుతూ, ఏమైంది వీర్ అమ్ము, ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వు ఏడిస్తే నాకు కూడా ఏడుపు వస్తుంది అని అంటూ ఉంటాడు. అమ్ము తన వీరా కోసం ఏడుపును ఆపుకొని నేను వీరా ఉన్నన్ని రోజులు తనతో సంతోషంగా ఉండాలి అని అనుకుంటుంది. అమ్ము ముఖం ఇంకా డల్గానే ఉంటుంది. వీర్ అమ్ముని డైవర్ట్ చేద్దామని, అమ్ము నీకు గుర్తుందా, నీకు మెన్స్ట్రువల్ సైకిల్ స్టార్ట్ అయినప్పుడు పదకొండు రోజులు నిన్ను చూడకూడదని నాన్నమ్మ చెప్పినప్పుడు నేను ఎంత బాధపడ్డానో నీకు తెలుసా? నిన్ను చాలా మిస్ అయ్యాను. అందుకే నిన్ను చూడాలని దొంగచాటుగా ఈ కిటికీ నుండి వచ్చాను అని అంటాడు వీర్. అమ్ము కూడా అవును వీరా, నాకెందుకు గుర్తులేదు, నీకు అలా రావడం వల్ల మోచేతికి దెబ్బ కూడా తగిలింది. మనం ఆ పదకొండు రోజులు ఆ రూమ్లోనే ఆడుకున్నామని అంటుంది మనస్విని. మనస్విని అక్కడ రూమ్లో ఉన్న తన వస్తువులను అన్నిటిని పరీక్షిస్తూ ఉంటుంది. అందులో ఒక చెక్క బొమ్మ కనిపిస్తుంది. అది తను పెద్ద మనిషి అయినప్పుడు జానకీదేవి గారు తన ఒడిలో పెట్టింది గుర్తుకు వస్తుంది. ఆ బొమ్మను ప్రేమగా తాకుతూ చూస్తూ అప్పుడు ఆ బొమ్మను ఎందుకు పెట్టారో అర్థం కాని వయసు నాది. కానీ ఇప్పుడు ఆ బొమ్మ విలువ ఏంటో అర్థమైంది. కానీ ఇప్పుడు నాకు ఆ అదృష్టం ఈ జన్మలో లేదు అని చాలా ఎమోషనల్ అవుతుంది మనస్విని. తన కళ్ళల్లో కన్నీళ్లు వీరు చూస్తాడని వెంటనే కన్నీళ్లు తుడుచుకొని తనను తాను కంట్రోల్ చేసుకుంటుంది మనస్విని. వీరు తన అమ్ము పడే బాధను అర్థం చేసుకొని, నువ్వు కోరుకుంటే ఈ విరాన్స్ చక్రవర్తి ఈ ప్రపంచాన్ని నీ కాళ్ళ దగ్గర పెట్టగలడు, నువ్వు కోరుకుంటే ఈ బొమ్మకి ప్రాణం కూడా పోయగలడు అని ప్రేమగా అంటాడు. వీరు అలా అనేసరికి మనస్విని ఒక్క క్షణం నిజమా వీరా, నా జీవితంలో అలా జరుగుతుందా అని అడుగుతుంది. తర్వాత తను అన్నదానికి అర్థం ఏంటో అర్థమయ్యి మౌనంగా ఉండిపోతుంది. వీర్ మాత్రం చాలా కాన్ఫిడెంట్గా, ఎందుకు జరగదమ్ము, ఖచ్చితంగా జరుగుతుంది. ఒకసారి నువ్వు నన్ను అడిగి చూడు. ఈరోజు ఈ క్షణమే నీ జీవితంలో ఒక బిడ్డకి ప్రాణ ప్రతిష్ఠ చేయడానికి నేను సిద్ధం. మన మధ్య ఉన్న ఈ బంధానికి ఈ పెళ్లి ప్రేమలు అవసరం లేదు అని అంటాడు వీర్. అమ్ము సిగ్గుపడుతూ, ఏం మాట్లాడుతున్నావు వీరా, అసలు నీకు బుద్ధుందా? ఎవరితో ఏం మాట్లాడాలో, అమ్మాయితో ఎలా మాట్లాడాలో తెలీదు అని అంటూ అక్కడ నుండి ముందుకు కదులుతూ ఉంటుంది మనస్విని. వీరు తన అమ్ము సిగ్గుపడటం మొదటిసారిగా చూస్తూ, ఈ మాత్రం దానికి ఇంత సిగ్గుపడితే ఎలా అమ్ము? నిజంగా అలాంటి రోజు ఒకటి వస్తే నిన్ను పూర్తిగా నా సొంతం చేసుకోవాల్సి వస్తే నీ పరిస్థితి ఏంటి? నా ప్రేమను నువ్వు తట్టుకోగలవా అని అనుకుంటూ తను వెనకే వెళ్తాడు విరాన్స్ చక్రవర్తి. మనస్విని ఎస్టేట్ మొత్తం తన వీర చేయి పట్టుకొని తిరుగుతూ పూర్తిగా చిన్నపిల్లలాగా మారిపోతుంది మనస్విని. వీరితో పాటు చక్రవర్తి ఎస్టేట్లో ఉన్న పండ్ల తోటకు వెళ్తుంది. అక్కడ ఒక జామ చెట్టు దగ్గర ఆగి, వీరా నీకు గుర్తుందా, ఈ చెట్టు మనిద్దరం కలిసి నాటిందే, దీనికి చూడు ఎన్ని పండ్లు కాయలు కాసాయో అని అంటూ ఉంటుంది. వీరు ఇంకా బిడ్డకి ప్రాణప్రతిష్ఠ దగ్గరే ఆగిపోయి, మనం నాటిన చెట్లు పూలు కాయలు కాస్తున్నాయి, మనం మాత్రం ఇంకా అలాగే అదే ఏజ్ దగ్గర ఆగిపోయాము, మనం ఎప్పుడు కాయలు కాస్తామో ఏంటో అని డబుల్ మీనింగ్లో అంటాడు వీర్. అమ్ము గలగల అని నవ్వుతూ, ఏంటి వీరా ఏం మాట్లాడుతున్నావు, మనమేమైనా చెట్లమా పూలు కాయలు కాయడానికి, నీ పిచ్చి గాని అని అంటూ జామకాయలు తెంపుకోవటానికి ట్రై చేస్తూ ఉంటుంది. వీరు తన మనసులో, నాకు తెలుగు రాదు అని అంటావు కానీ నీకే రావటం లేదు తెలుగు అని, నీకు ఆ విషయం అర్థమైతే నాకు ఈ తిప్పలెందుకు, ఈ తంటాలెందుకు, డైరెక్ట్గా నిన్ను ఎత్తుకెళ్ళిపోయి ఫస్ట్ నైట్ చేసుకునేవాడిని.
ఇంకా నా సహనాన్ని ఎందుకు పరీక్షిస్తావమ్ము? అసలు నా జీవితంలో ఫస్ట్ నైట్ అనేదే ఉంటుందా? అది ఒక కలగానే మిగిలిపోతుందా? ఎంతసేపు అమ్ము బాధపడుతుందని, అమ్ముకు తన గతం గుర్తుకు వస్తుందని ఆలోచిస్తున్నాను. నా అమ్ముని ఇంత దగ్గర పెట్టుకొని నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. ప్లీజ్ అమ్ము, నన్ను కొంచెం కనికరించవచ్చు కదా అని తన మనసులో అనుకుంటూ తెగ ఫీల్ అవుతూ ఉంటాడు వీరాన్స్ చక్రవర్తి. అమ్ముకి వీర బాధ అర్థమవుతుంది. కానీ అర్థం కానట్లుగా నటిస్తూ, వీర ఈ పండు నాకు అందటం లేదు అని అంటూ ఎగురుతూ కొంచెం హెల్ప్ చెయ్యి అని అడుగుతుంది. వీర్ అమ్ము దగ్గరికి వెళ్ళి అమ్ము నడుము పట్టుకొని ఒక్కసారిగా పైకెత్తుతాడు. అమ్ము thank you వీరా అని అంటూ పండ్లను తెంపుకొని కింద వైపుకి చూస్తుంది. వీర్ కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ ఉండిపోతుంది మనస్విని. వీర్ మెల్లగా అమ్ముని కిందకి దింపుతూ ఉంటాడు. కిందకి దించే సమయంలో ముందుగా అమ్ము పొట్ట భాగం వీర్ పెదవులకు తగులుతూ, తరువాత మనస్విని సుతిమెత్తంగా ఉన్న ఎదనైన ఎద సంపద వీర్ పెదాలను స్పృశిస్తూ, చివరగా అమ్ము కంఠం దగ్గర వీర్ పెదవులను తగులుతూ ఉండగా తన అమ్ముని కిందకు దింపుతాడు వీర్. వీర్ స్పర్శ మనస్వినిలో కొత్త అలజడులను సృష్టిస్తూ ఉంటాయి. వీరకి దూరంగా వెళ్ళి పెరిగిన తన గుండె సవడిని గుండె మీద చెయ్యి వేసుకొని తగ్గించుకుంటూ ఉంటుంది మనస్విని. కానీ పైకి ఏమీ తెలియనట్లుగా ఉంటుంది మనస్విని. కానీ ఇక్కడ వీర మాత్రం చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. మనస్విని చిన్న చిన్న స్పర్శకి వీర్ మొత్తం కంట్రోల్ తప్పుతూ ఉంటాడు. పాపం వీర్ పరిస్థితి వర్ణనాతీతం. అసలే ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకోలేక కింద మీద పడుతున్నాడు. ఇక అమ్ము అలా తన అందంతో పిచ్చెక్కిస్తూ ఉంటే ఉక్కిరి బిక్కిరి అవుతున్నాడు మన వీర్. కానీ ఏం చేస్తాడు పాపం, మళ్ళీ తొందరపడితే ఈసారి రెండవ చెంప కూడా పగులుతుందని బాగా తెలుసు మన వీరాన్స్ చక్రవర్తికి. చాలా తెలివైన వాడు కదా మన వీర్. వీర్ మనస్విని గురించి రొమాంటిక్ ఆలోచనలో ఉండిపోయాడు. అప్పుడే మన మనస్వినికి అక్కడ చెట్లకు నీళ్లు పట్టడానికి ఉన్న పైపు చూడగానే చిన్నప్పుడు చేసిన అల్లరి గుర్తుకు వచ్చి పైపు తీసి వీరాని మొత్తం తడిపేస్తూ ఉంటుంది. నీళ్లు మొహం మీద పడగానే వీర ఊహల్లో నుండి బయటపడి, ఏంటమ్ము ఏం చేస్తున్నావు, మొత్తం తడిసిపోతున్నాను చూడు అని అంటూ మనస్విని దగ్గరకు వెళ్ళటానికి ప్రయత్నిస్తూ ఉంటాడు వీర్. మనస్విని చిన్న పిల్లలాగా గంతులు వేస్తూ, నేను నీకు దొరకను వీరా, దొరికితే నువ్వేం చేస్తావో నాకు తెలుసు అని అంటూ వీరాకి దొరకకుండా పరుగులు తీస్తుంది. వీర్ అమ్ము ఆగు, మెల్లగా మోకాలికి దెబ్బ తగిలింది కదా, మళ్ళీ పెయిన్ ఎక్కువ వస్తుంది, నేనేమి నిన్ను తడపను, ఏమీ చెయ్యను ఆగు అంటూ ఉంటాడు. కానీ మన అమ్ముకి తెలుసు కదా వీరా గురించి, అసలు ఓటమిని అంగీకరించడు అని. కానీ మనస్విని మోకాలు నొప్పి వల్ల ఎక్కువగా పరిగెత్తలేకపోతుంది. వీర్ ఒక అడుగులో అమ్ముని వెనుక నుండి చేరుకొని తన నడుము చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి లాక్కుంటాడు. దాంతో అమ్ము వీర్ గుండెలకు అతుక్కుపోతుంది. వీరు అమ్ము చేతిలో నుండి వాటర్ పైపుని తీసుకొని అమ్ముని పైపుతో తడుపుతూ ఉంటాడు.
మనస్విని ప్లీజ్ వీరా, నువ్వు నా మంచి వీరవి కదా, పూర్తిగా తడిచిపోతున్నాను, నన్ను వదిలేయ్ అంటూ ఇన్నోసెంట్ ఫేస్ పెట్టుకొని అడుగుతూ ఉంటుంది. వీర ఏమీ పట్టనట్టుగా నువ్వు ఎంత చెప్పినా నేను వినను, మరీ అంత క్యూట్గా ఫేస్ పెట్టి అడగకు, ఇంకా ఎక్కువ అల్లరి చేయాలనిపిస్తుంది నాకు అని అంటూ మనస్విని తడుపుతూ ఉంటాడు వీరాంశ్ చక్రవర్తి. అమ్ము వీరా నువ్వు నన్ను తడపనని చెప్పావు కదా అని అంటున్న వీర అసలు ఆగటం లేదు. మనస్విని పూర్తిగా తడిచిపోయింది. వీరు వెనుక నుండి మనస్విని హత్తుకుని తడిచిన మనస్విని భుజం దగ్గర ఉన్న చున్నీని పక్కకు తొలగిస్తూ అక్కడ ముద్దులతో ముంచెత్తుతూ చిన్నగా తమకంతో లవ్ బైట్ చేస్తాడు. మనస్విని తన వీర పూర్తిగా తన మాయలో పడిపోయాడని అదే ఛాన్స్ అనుకొని మనస్విని వీరకి దూరంగా జరిగి వీర చేతిలో నుంచి పైపు లాక్కొని మళ్ళీ వీరని పూర్తిగా తడిపేస్తూ నవ్వుతూ ఉంటుంది. వీర తన అమ్ము చిరునవ్వుని చూస్తూ చాలా సంతోషపడుతూ నవ్వుతూ నీ ప్రేమ మైకంలో పూర్తిగా తడిచిపోయానమ్ము, ఇంకా ఈ నీళ్లతో తడవటం నాకు ఒక లెక్కన అని అంటూ ఉంటాడు. ఇద్దరు పూర్తిగా తడిచిపోతారు. అప్పటికే సాయంత్రం అవటంతో ఇద్దరు శరీరంలో చలి పుడుతూ ఉంటుంది. ఒకరి వెచ్చనైన కౌగిలి మరొకరు కావాలని కోరుకుంటూ ఉన్నారు. కానీ ఇద్దరూ బయటపడటం లేదు. తడిచిన బట్టలలో ఉన్న అమ్ము అందాలు చాలా స్పష్టంగా తన కళ్ళకు కనువిందుగా కనిపిస్తూ ఉంటే వీరు అమ్ము వైపు నుండి చూపును తిప్పుకోలేకపోతున్నాడు. వీరాంశను మనస్విని అందాలను తాకాలని ఆరాటపడుతుంది. వెంటనే అమ్ము నడుము దగ్గర సుతిమెత్తంగా తాకాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు వీర. వీర చూపులు మనస్వినికి ఇబ్బందిని కలిగించి కొంచెం సిగ్గుపడుతూ వెనుక వైపుకి తిరిగి నిలబడుతుంది. అమ్ము ఇబ్బంది పడుతుంది అని అనుకొని తన తల ఇదుల్చుకొని ఏంట్రా వీరాంశ్ చక్రవర్తి చూపులతోనే చూపులతోనే అమ్ముని తినేస్తావారా, రోజు రోజుకి అమ్ము విషయంలో ఇలా బలహీన పడుతు.